హాయ్ అండి, welcome to Chandralokam. ఈవేల్టి స్పెషల్ వినాయక చవితి స్పెషల్ రవ్వ ఉండ్రాళ్ళండి. ఈ ఉండ్రాళ్ళు చాలా రకాలు ఉన్నాయి, అందులో ఇది ఒక రకం అండి. ఇది చాలా సులభంగా ఎవరైనా చేయవచ్చు. గణేశుడే కదండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ, ఒక 2 స్పూన్ల శనగపప్పును నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ని పోసుకొని మూత పెట్టుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఆ వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తరువాత చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అవ్వాలి. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న 2 చెంచాల శనగపప్పుని అందులో యాడ్ చేసుకోవాలండి. తరువాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను నెయ్యిని, తరువాత ఒక కప్పు బియ్యపు రవ్వని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటన్నింటినీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అవన్నీ ఆ నెయ్యి కరిగి మొత్తం ఆ వాటర్లో అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఒకసారి 2-3 నిమిషాలు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ రవ్వ అంతా కూడా బాగా మెత్తగా ఉడికేంత వరకు కూడా మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుందనమాట. దీనిని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. పొడి పొడిగా మొత్తం వచ్చింది కదండి. దీని అంతని కూడా బాగా కలుపుకుంటూ ఒక ముద్దలాగా దగ్గరగా చేసుకుంటూ ముద్దలా చేసుకొని కలుపుకోవాలండి. చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలుపుకుని దానిని మొత్తం కూడా ఇలాగా తిక్కు లేయర్లాగా చేసి గట్టిగా ఉండేలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అది మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మనం చేతికి నేతిని అద్దుకుంటూ, చూస్తున్నారు కదండి, నెయ్యి అద్దుకుంటూ ఉండ్రాల్లాగా చుట్టుకోవడమే. అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయండి. ఇలాగా మీరు ఎన్నైతే దేవుడి దగ్గర పెట్టుకోవాలి అనుకుంటున్నారో అలాగా అన్నింటిని కూడా ఇలా చూపిస్తున్న విధంగా చేతికి నెయ్యి అద్దుకుంటూ ఇలా ఉండ్రాల్లాగా చేసుకోవాలండి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు అయితే రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.